కలెక్టర్ల ద్వారా ప్రభుత్వానికి మెమోరాండం పంపించాం. అట్లనే నిన్నటి నుండి అన్ని జనరల్ మేనేజర్ల ఆఫీసు ముందు నిరాదీక్షలు చేస్తూ ఉన్నాం. రేపు పదమూడో తారీఖు నాడు జిఎం ఆఫీసుల ముట్టడి కూడా చేయాలని, అట్లాగే పద్దెనిమిదో తారీఖు నాడు హైదరాబాద్లో వేలంపాట చేసేటువంటి ప్రదేశంలో కూడా ధర్నా చేయాలనేది నిర్ణయం చేశాం. మొన్న హైదరాబాద్లో కూడా AITUC ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిపి అన్ని కార్మిక సంఘాలను కూడా ఆహ్వానించాం. బిఎంఎస్ మినహా అన్ని సంఘాలు కూడా వచ్చినాయి. అందరూ కూడా ఈ పోరాట కార్యక్రమానికి మద్దతు ఇచ్చి పోరాటంలో పాల్గొంటామని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి ఈ యొక్క పోరాట కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కొరకు ఈ నిరాదీక్షలో పాల్గొన్నటువంటి మీ అందరికి కూడా AITUC యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, కమిషన్ దీని చరిత్ర కూడా మనందరికీ తెలియాలి. పంతొమ్మిది వందల నలభై ఐదు కంటే ముందు ఇవన్నీ కూడా దీని పేరు దక్కన్ కంపెనీ, సింగరేణి కంపెనీ కాదు, దక్కన్ కంపెనీ. ఆనాడు బావులన్నీ కూడా ప్రైవేటులో నడిపించేటోళ్ళు. కాకపోతే అప్పుడు ఈ ప్రాంతాలన్నీ లేవు. గోదావరిఖని లేదు, బెల్లంపల్లి ప్రాంతం, శ్రీరాంపల్లి ఇదంతా లేదు, అట్లనే భూపాలపల్లి లేదు, మణుగూరు లేదు. కేవలం ఎల్లందు, కొత్తగూడెం మాత్రమే ఆ రోజుల్లో మైన్స్ ఉండేవి. ప్రైవేట్ కాంట్రాక్టర్లే బొగ్గు తీసి అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండేది. ఆడవాళ్ళు, చిన్నపిల్లలు కూడా బావిల్లో పనిచేసే రోజులు. ఆ రోజుల్లో కార్మికులకి ఎలాంటి సౌకర్యాలు లేవు. వాస్తవంగా కార్మిక సంఘాలు కూడా లేవు. కార్మిక సంఘం పెడితే ఆ రోజుల్లో కాల్చి పారేసే రోజులు. ఇవాళ కనుక నక్సలైట్లు పార్టీ పెడితే ఎట్లయితే అరెస్ట్ చేసి తీసుకుపోయి కాల్చి పారేస్తున్నారు, అంటేనే పంతొమ్మిది వందల నలభై ఐదు ఆ ప్రాంతంలో నైజాం నవాబ్ గవర్నమెంట్ లో ఏ పరిశ్రమలో కూడా కార్మిక సంఘం అనేది లేదు. కార్మిక సంఘం పెడితే కాల్చి పారేస్తారు కాబట్టి ఎవరు కూడా సంఘం పెట్టలా. ఆనాడు దేవూరి శేషగిరిరావు, మగ్దుం మొయినుద్దీన్, సరోజపట్ల రామనాథం, మనుబోతుల కొమరయ్య గారు లాంటి నాయకులు సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ని స్థాపించి ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోవడం ప్రారంభించారు. మన యూనియన్ పుట్టింది ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోవడం చేయడానికి ఆనాడు ప్రారంభించారు. సంఘం పెట్టినందుకు ఆనాడు